ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. మనం గత కొంతకాలంగా జీవిత పాఠశాల అనే అంశంలో యోసేపు భక్తుని జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. యోసేపు గారి జీవితం ఒక అనూహ్యమైన మలుపులతో నిండిన కావ్యం. ఎన్నిసార్లు అధ్యయనం చేసినా మరలా నూతనంగానే ఉంటుంది. అంతేకాదు, ఎన్నో ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఒక్కొక్క సంఘటన దగ్గర ఆగితే ఎన్ని వర్తమానాలు చెప్పుకోవచ్చు. ఓసారి ఒక దైవ సేవకుడు ఇలా అన్నాడు, నాకు జ్ఞాపకం ఉంది. ఒక మాట తీసుకుని నేను ఈ గ్రంథాన్ని మీ మధ్య ఓ మూడు సంవత్సరాల కాలం చెప్పగలననిపించింది అన్నాడు. వాస్తవమేనేమో, వారు శ్రేష్ఠులు, దేవునితో నడిచిన వారు, ఆత్మీయంగా బలవంతులు. కానీ అల్పులను కూడా వాడుకునేవాడు కదా ప్రభు. ఈ కారణం చేత ఈ దినాన ఈ సమయాన్ని మనకు ఆశీర్వాదకరంగా చేయాలని ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తూ ఉండగా మాకు అవసరమైన మాటలు మీ కృపలో నుండి మీరు ఇవ్వండి. మాట్లాడుతున్న వ్యక్తిని మరుగుపరచండి. నూతనమైన తలంపులు మా అంతరంగాల్లో మాకు తెలియని ప్రణాళిక మీ జీవితంలో ఉందనే సత్యాన్ని మేము గుర్తించడానికి కృపనివ్వండి. మేము ఊహించని ప్రణాళిక, మేము ఆలోచించని పరిష్కారం మీ వద్ద ఉంది. కృతజ్ఞత చెల్లిస్తూ ముందున్న సమయం దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయుచున్న పది గాడిదలను, మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబం తినుబండములను మోయుచున్న పది ఆడుగాడిదలను పంపెను. అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకుడని వారితో చెప్పెను.
ఇది మనం ఈరోజు చెప్పుకోవాలి. కానీ దానికి ముందస్తుగా కొన్ని మాటలు చెప్పాలని నా మనసు ప్రేరేపించబడి చెప్తున్నాను. జీవితంలో పరిష్కారం కాని సమస్యలు సంవత్సరాలుగా మిగిలిపోయి ఉంటాయి. ఇంకెన్నటికీ పరిష్కారం కాదు అని ఆలోచన కూడా మనం వచ్చేస్తాం. ఎందుకంటే యాకోబు కుటుంబానికి ఉన్న సమస్య కొడుకు లేడు. ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు ఆలోచించండి. పదిహేను సంవత్సరాల కాలం అపరిష్కృతంగా ఆ ఇంటిలో సమస్య ఉంది. దుఃఖం ఆ తండ్రి గుండెలను పిండేస్తున్నది. కన్నీటిలో మునిగిపోయిన యాకోబును మనం చూస్తాం. కొన్ని సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోవడం కాదు, జీవితాలు పగిలిపోయినట్టు అనిపిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాదు. ఏం జరిగిందో తెలియదు, ఏమయ్యాడో తెలియదు. రక్తం పూసిన అంగీ మాత్రం అతని కళ్ళ ముందు కనపడుతూ ఉంది. ఇంకా భవిష్యత్తులో తన కొడుకును చూస్తాననే ఆలోచన కొంచెమైనా ఉంటుందా? అందున తన కొడుకు బ్రతికి ఉన్నాడు అనే సమాచారం వింటానన్న ఊహన్న ఉందా? అంతకంటే మించి తన కొడుకును ప్రధానమంత్రిగా చూడబోతున్నాను అని దావీదు కలలోనైనా ఊహించు, యాకోబు కలలోనైనా ఊహించి ఉంటాడా? లేదు కదా. అనేక జీవితాలు, అనేక మంది కుటుంబాల జీవితాల్లో ఇవి అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలు. కానీ జ్ఞాపకం పెట్టుకోండి, దేవుని వద్ద పరిష్కారం ఉంది. ఆయన చాలినంతటివాడు. మన అంతరంగాలకు అందనంతటి ప్రణాళిక ఆయనలో ఉంది. మన హృదయాలను ఆయన ఒక్కడు మాత్రమే బాగు చేయగలడు. వాటి గాయాలను కట్టగలిగిన వాడు ఆయన. భవిష్యత్తును పునర్నిర్మించగలిగిన వాడు కూడా ఆయన ఒక్కడే. ఇంకెవరి వద్ద అది సాధ్యం కాదు. ఆలోచించండి. ఇప్పుడు కుటుంబంలో ఈ సమస్య ఉంది. మరి బాధగుండా వెళుతున్న యోసేపు సంగతి ఏమిటి? ఊహించండి. ఈ పదిహేను సంవత్సరాల కాలం తన జీవితంలో ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళాడు? ఒక బానిస జీవితమా? ఆస్తి లేనివాడా? దిక్కులేనివాడా? కాదు కదా. కానీ అమ్మివేయబడ్డాడే అన్నల వద్ద. కానీ ఒక్క మాటైనా చెప్పాడా ఐగుప్తులో మా అన్నలు అమ్మేశారని? అలా చెప్పి ఉంటే ఫరో పనివారు యోసేపు బంధువులు వచ్చారని సంతోషించేవారా? చెప్పలా. అది రహస్యంగానే ఉండిపోయిందంతే. అందుకనే వారు సంతోషించారు. ఇంత దుఃఖాన్ని అనుభవించటం మాత్రమే కాదు, నమ్మకంగా ఉన్న చోట నమ్మక ద్రోహాన్ని ఎదుర్కొన్నాడు. నిందను మోసాడు, చెరసాల పాలయ్యాడు.
ఈ పదమూడు సంవత్సరాల కాలం అతని అంతరంగం గాయాల చేత నిండిపోయి ఉండదా? దుఃఖం అతన్ని అంతరంగం నుంచి పెళ్ళుబికి ఉండదా? అతని బ్రతుకు బద్దలైపోయిందని అనుకుని ఉండడా? కానీ అతని వ్యక్తిత్వంలో మార్పు ఏమైనా వచ్చిందా? ప్రభు ఉనికిని మర్చిపోయాడా? లేదుగా, లేదు. అందుకనే యోసేపు ఓ అద్భుతమైన మాదిరి. ఇప్పుడు తన సహోదరులకు తను తాను కనపరుచుకున్న తరువాత నాకు అనిపించిన సంగతి ఏమిటో చెప్తాను. అదేమిటంటే, చూడండి, మీరు కొంచెం పైకి వెడదాం. వెడితే ఇరవై రెండో వచనంలో అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలనిచ్చినని. తాను వేసుకున్న అంగీని లాగేసుకుని గోతిలో తోసేసిన వాళ్ళకి రెండేసి దుస్తుల బట్టల ఎవరిస్తారు? ఎవరికి సాధ్యమవుతుంది? దైవికమైన మనసు లేకపోతే ఇది సాధ్యం కానే కాదు. వారిని ఎలా క్షమించగలిగాడు? వారిని ఎలా భరించగలిగాడు? వారిని ఎలా ఓర్చుకున్నాడు? వారిని ఎలా కౌగులించుకున్నాడు? వారిని ఎలా ముద్దు పెట్టుకున్నాడు? వారికి ఎలా అన్నం పెట్టాడు? వారికి తిరిగి బట్టలు ఎలా ఇవ్వగలిగాడు? నేను ఈ మాటలు రాసుకున్నాను. పగిలిన గతంలో నుండి ప్రవహిస్తున్న ప్రేమ యోసేపు. పగిలిపోయిన గతంలో నుండి ప్రవహిస్తున్న ప్రేమ యోసేపు. రెండవ మాట, గాయపడిన గతంలో నుండి జాలువారుతున్న కరుణ యోసేపు. కాదండి, గాయపడిన గతంలో నుండి జాలువారుతున్న కరుణ యోసేపు. వేదన పడిన గతంలో నుండి పొర్లి ప్రవహిస్తున్న వాత్సల్యం యోసేపు. నలిగిన గతంలో నుండి పరిమళిస్తున్న జాగరూకత, కనికరం యోసేపు. ఏం చెప్పను? ఇస్రాయేలీలు దేవుని గాయపరిచారు కదూ. ఎంతగా గాయపరిచారు? ఆయనకు కోపం వచ్చి మీరు చెరకు వెళతారు అని చెప్పాడు. ఆయన చెరకు పంపించాడు అష్షూరుకు. యూదులు డెబ్బై సంవత్సరాలైతే ఇస్రాయేలీలు నూట నలభై సంవత్సరాలు, రెండంతల శిక్ష వాళ్ళకి కలిగింది. ఆయన ఎంతగా వేదన పడేట్టు చేశారో, ఎంత దుఃఖపడేటట్టు చేశారో. కానీ నా ప్రియరక్షకుడు, నా ప్రభువు, నా దేవుడు వారిని గురించి పలికిన మాట నేను చదివి మీకు వినిపిస్తాను. మీరు ఒకసారి చూడండి దయచేసి, ఏమనుకోకుండా.
పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఎఫ్రాయిము బహుఘోరమైన కోపం పుట్టించెను అని రాశాడు. గనుక అతని నేలినవాడు అతని మీద నరహత్యకై అతని మీద నేరం మోపును. అతడు పరులకు అవమానము కలుగు చేసినందుకే నేను అతని అవమానపరుతును అని కోపపడిన ప్రభువే ఏమన్నారో తెలుసా? ఒకసారి మీరు చూడండి, మర్చిపోలేని మాట. ఏమన్నారంటే ఎనిమిదో వచనం, ఎఫ్రాయిము నేను నిన్నెట్లు విడి విడిచిపెట్టుదును, ఇశ్రాయేలు నేను నిన్నెట్లు విస్మరింతును విసర్జింతును, అద్మాను వలె నిన్ను నేనెట్లు చేతును, నెబోయము చేసినట్లు నీకెట్లు చేతును, నా మనసు మారినది, సహించలేకుండా నా అంతరంగము మండుచు ఉన్నది అన్నాడు. నా ఉగ్రతను బట్టి నాకు కలిగిన యోచన నేను నెరవేర్చను, నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడును గాని మనుషుడును కాను, మిమ్మను దహించునంతగా నేను కోపించను. ఎలా సాధ్యం? అంత బాధ పెట్టిన వారిని, అంత దుఃఖపరిచిన వారిని, అంత అవమానించిన వారిని ఒక వ్యక్తిని ఒక దేశంగా చేస్తే, ఐగుప్తు నుంచి వెలుపలికి తెస్తే, వారికి ఒక దేశాన్ని అప్పగిస్తే, అక్కడ ఆయనకు విరోధంగా వాళ్ళు చేసిన కార్యాలు ఒకటా రెండా, పాత నిబంధన గ్రంథం అంతా కనపడతాయి. వారు ఆయన కోపం పుట్టించారు, ఆయన అంతరంగాన్ని వేదనకు గురి చేశారు. ప్రభు వాటిని ఎలా సహించారో. శిక్షకొచ్చింది, కొద్దిపాటి శిక్షేగా యోసేపు ద్వారా తన సహోదరులకు వచ్చింది. షిమ్యోనును జైల్లో పెట్టాడు కొద్ది కాలం వాళ్ళు వచ్చేంతవరకు. అయినా మంచిగానే చూసుకున్నాడుగా. అంత మాత్రం కాదు, వాళ్ళని మళ్ళీ పట్టుకున్నాడు. తనే ఆ గిన్నె అందులో పెట్టి తన పనివారిని పంపించి వెనక్కి తెప్పించాడు. నేరస్తులు అంటే నేర చెయ్యని నేరం చేసినట్టుగా చేస్తే ఒకని అంతరంగం ఎంత గాయపడుతుందో వాళ్ళు అర్థం చేసుకోవాలని. అంతేకాదు, చెరసాల లేకపోతే తన నుండి తన తమ్ముణ్ణి వేరు చేస్తే అతను ఎంత దుఃఖపడతారు, మీరెంత దుఃఖపడతారు? నన్ను బాధపెట్టి అమ్మేసి సంతోషించారు కదా, కానీ మీకు ఈ అనుభవాలు నా బాధను అర్థం చేస్తాయని నేను చేశానే గాని మీ మీద కక్షతో కాదు అనే ఓ గొప్ప పాఠం అందులో దాగిలేదా? ఆలోచించండి ఒకసారి. కానీ అకస్మాత్తుగా యాకోబు కుటుంబం యొక్క అపరిష్కృతంగా మిగిలిన సమస్య అకస్మాత్తుగా ఊహించని విధంగా శుభం పలుపడుతుందని, ఆశీర్వాదకరమైన ముగింపు వస్తుందని ఎవరూ ఊహించలా. అన్నలు ఊహించలా, యాకోబు ఊహించలా. యోసేపుకు దేవుడు ఆ మనసునిచ్చాడు. వాళ్ళని కౌగులించుకున్నాడు, వాళ్ళకి ఆహార పదార్థాలు ఇచ్చాడు, వాళ్ళ డబ్బులు వాళ్ళ ముఠల్లో అలాగే ఉంచాడు, రెండేసి దుస్తులు ఇచ్చాడు. వాళ్ళ నాన్న కోసం వ్యక్తి యోస్ గత వారం చెప్పుకున్నాం, యోసేపు యొక్క వ్యక్తిత్వం ఆ ఐగుప్తు రాజును, ఐగుప్తు రాజు పరివారాన్ని, పనివారిని కూడా ప్రభావితం చేసింది. యోసేపు చెప్పిన మాటను రాజు ధృవీకరించాడు. ఊరికినే మీరు రండి నేను చూస్తాను అని అంటే అది రాజు అనుమతి లేకుండా చెప్పడానికి ఎంత ఉన్నా రాజు తానే మీరు రండి అని ఇక్కడ ఈ దేశ సారాన్ని మీకు ఇస్తానని చెప్పడం ద్వారా యోసేపు యొక్క వ్యక్తిత్వం ఫరో మీద, అతని కుటుంబం మీద, పరివారం మీద ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి యోసేపు ఖచ్చితంగా ఒక అద్భుతమైన పని చేశాడు. అదేమిటి అనంటే, వారి అసూయకు బదులుగా పగ తీర్చుకోవాలి. తన మనసులో పగ నట్టు పెట్టుకుని వారిని మొత్తం సంహరించాల. వారి ద్వారా వృద్ధాప్యానికి దుఃఖం కలిగి విలవిల్లాడుతున్నా వారిని వారి ద్వారానే ఆ సమాచారాన్ని తన తండ్రికి పంపడానికి యోసేపు ప్రయత్నం చేశాడు. పంపుతూ ఇలా అన్నాడు, వెళ్ళండి, వెళ్ళి నాన్నను త్వరగా రమ్మనండి, మీ కొడుకు బతికే ఉన్నాడని చెప్పండి అని వెళ్ళేటప్పుడు వాళ్ళతో ఒక మాట అన్నాడు. తండ్రి తిరిగి వచ్చేటప్పుడు కావలసిన ఆహార పదార్థాలన్నీ, అందరికీ సరిపోయిన ఆహార పదార్థాలు ఆడుగాడిదల మీద వేసి పంపించి, త్రోవలో మీరు కలహపడవద్దు అన్నాడు. ఇది ఎలా జరుగుతుంది? యోసేపుకు వారి మనస్తత్వాలు తెలుసు. యోసేపుకు వారు ఎలాంటి భావోద్రేకాలకు లోనవుతారో తెలుసు. బెన్యామీను భావోద్రేకం ఎలా ఉంటుంది? తన అన్నను వీళ్ళు అమ్మేశారు అనే సత్యం అర్థమైనప్పుడు బెన్యామీను ఎలా రియాక్ట్ అవుతాడు? ఆ పది మందిలో బెన్యామీను ఒక్కడైపోడా?
ఆలోచించండి. లేదు, వెళ్ళేటప్పుడు వాళ్ళ మనసులు మనం ఎంత చేసినా వీడి స్థాయికి వచ్చాడు కదా, మళ్ళీ ఈ బెన్యామీను మీద పగ తీర్చుకుందాం అని అనుకుంటే కదా. ఎన్ని ఆలోచనలు యోసేపు మనసులో సుడులు తిరిగాయో మనకు తెలియదు. కానీ వాళ్లతో ఒక అధికారిగా అయినా సొంత తమ్మునిగా వాళ్లతో అన్నాడు, దారిలో వెళ్ళేటప్పుడు కలహపడకండి, గొడవ పడకండి అని చెప్పడం. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలుంటే ఖచ్చితంగా వారు తరచూ గొడవ పడతారు. నేను చెప్తాను, మీరు ఇక మాట్లాడుకోవద్దని. అప్పుడు వాళ్ళు అంటారు, మేము పోట్లాడుకోకుండా ఉండలేం, మాట్లాడుకోకుండా ఉండలేము నాన్న అని. అది సామరస్యత ఉన్నప్పుడు. కానీ పగ ద్వేషం ఉన్నప్పుడు చెప్పండి, ప్రభు ఎవరు? సమాధానకర్త అయిన దేవుడు ఆయన. వారిలో పగరేగితే, వారిలో ద్వేషం పుడితే, వారిలో కలహం వస్తే ఇంకొకసారి తన తండ్రి దుఃఖాన్ని పెంచిన వారు అవుతారు. మరలా కలిసి తిరిగి వచ్చే అవకాశం ఉండదు. తిరిగి వచ్చినా కలిసి బ్రతకలేరు. జ్ఞాపకం పెట్టుకోండి, భూమి మీద మనం బ్రతికి ఉన్నంతకాలం సమాధానాన్ని కాపాడుకోవడం అనేది చేయాలి. తిరిగి ప్రభువుని కలుసుకునే రోజు ఒకరోజు వస్తుంది. ఆ రోజు దగ్గరికి మనం వెళతాం. ఆ రోజు వెళ్ళేటప్పటికీ మనం సమాధానాన్ని కాపాడుకుంటూ వెళ్ళవలసిన వారంగా ఉన్నాం. సమస్యలు పరిష్కారం ఆయన చేతుల్లో ఉన్నాయి. దుఃఖ నివారణ ఆయన చేతుల్లో ఉంది. బాధను తీసివేయగలడం ఆయన చేతుల్లో ఉంది. కట్టడం కూడా ఆయన మాత్రమే చేయగలడు. కానీ మనం చేయవలసిందేమిటి? యోసేపు ఏం చేశాడో, దుఃఖపడిన వాని స్థానంలో నువ్వు ఉంటే, మోసగించబడిన వాని స్థానంలో నువ్వు ఉంటే, అవమానించబడిన వాని స్థానంలో నువ్వుంటే, బాధపడిన వాని స్థానంలో నువ్వుంటే, అమ్మివేయబడిన వాని స్థానంలో నువ్వుంటే, ఎడబాటును సహించిన స్థానంలో నువ్వుంటే, నువ్వు యోసేపు ఎలా ప్రవర్తించాడో అలా ప్రవర్తించాలని ప్రభు మనకు యోసేపు జీవితం ద్వారా హెచ్చరిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మరో మాట కూడా చెప్తాను వినండి. శరీర సంబంధమైన ఉద్రేకాల వల్ల అసూయ ద్వేషాన్ని పెంచుకుని సొంత తమ్ముణ్ణి గాయపరిచి పగ పెట్టుకుని బాగున్నావా అని అడగలేనంతటి మరింత పగ పెట్టుకున్న స్థానంలో నువ్వుంటే అతన్ని అమ్మేసిన స్థానంలో నువ్వుంటే, అతన్ని బాధపెట్టి దుఃఖపెట్టిన స్థానంలో నువ్వుంటే, అతను వెళ్ళిపోయిన తరువాత మోసం చేసి కనతండ్రికి అబద్ధం చెప్పి, ఇదిగో ఇది దొరికింది నీ కొడుకుదేనా అని చెప్పి తండ్రిని ఇంతకాలం మోసంలోనే ఉంచేసిన స్థానంలో నువ్వుంటే, ఇప్పుడు ముఖాముఖిగా యోసేపును కలుసుకున్న నువ్వు ఏ రీతిగా ప్రవర్తించాలి? వారందరూ సాష్టాంగపడ్డారు. వారందరూ నేను యోసేపును అన్నప్పుడు నిలబడలేకపోయినారు. వారు గోడల తట్టు పరిగెత్తుంటారు కదూ, అంటే సిగ్గుపడ్డారు, బాధపడ్డారు, పశ్చాత్తాపడ్డారు కదా. ఇప్పుడు ఆ స్థానంలో ఉన్న ఉంటే గనుక ఖచ్చితంగా సహోదరులకు బాధలు కలుగు చేసిన, దుఃఖం కలుగు చేసిన నువ్వు వారి ఎడల ప్రవర్తించవలసిన తీరు వీరి దగ్గర నేర్చుకోవాలి. కానీ ఈ రెండిటి మధ్యలో మేలు పొందిన నువ్వు తిరిగి మీ మధ్యలో మీకు కూడా వచ్చే అవకాశం ఉంది. పదకొండు మంది వెళుతున్నారు. అందులో బెన్యామీను యోసేపు యొక్క సొంత తల్లి కొడుకు, మిగిలిన పది మంది తండ్రి పిల్లలు, వారిలో కూడా వచ్చే అవకాశం ఉంది. అది కూడా లేకుండా ఉండాలని లేఖనం స్పష్టంగా చెబుతుంది. ఇప్పుడు ఆలోచించండి, భూమి మీద మనం ఎలాంటి వాళ్ళం? ఒకరోజు వచ్చి కుర్రాడిలా అన్నాడు, బాబాయ్, భూమి మీదకి ప్రభు వచ్చి ఇన్ని అవమానాలు పొందాలని, ఇంత హింస పొందాలని, ఇంత గాయపరచబడాలని, ఇంత నీచంగా మరణించాలని తెలిసి ఉండి ఎలా వచ్చాడు బాబాయ్ అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నానా, అమ్మకు తెలుసురా మన కడుపులో పడిన దగ్గర నుంచి తన రూపం పోతుందని, అమ్మకు తెలుసురా తన పడక కుదరదని, తన అన్నం తినలేదని, ఖచ్చితంగా ప్రసవం అయ్యే నాటికి తన ప్రాణం పోవచ్చని, నొప్పులు భరించాలని తెలుసు, కానీ తన పొట్ట మీద చేవేసుకుని మనం క్షేమంగా ఉండాలని, మనం బయటకు వచ్చి మంచి ఆయుష్తో బతకాలని కోరుకుంటుంది కదా నాన్న. అంతేరా, దేవుడు కూడా మనం కేవలం ఆయన ఎంత కాదన్నా అవమానించినా మన కోసం ప్రాణం పెట్టి తన చేతులు చాపి మనం నిత్యకాలం బ్రతకాలని కోరుకున్నవాడు గనుక భూమి మీదకి రక్తమాంసాల్లో పాలివాడై వచ్చాడు. మనందరి నిమిత్తం శిలువలో తన రక్తాన్ని చిందించాడు. చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచాడు. నేటికి ఆ ప్రేమ సజీవంగానే ఉంది అని చెప్పినప్పుడు వాడు వెళ్ళిపోతూ బండెక్కుతూ కళ్ళనీళ్ళు తుడుచుకున్నాడు. వాస్తవానికి యోసేపు జ్ఞాపకాలు అమ్మేసిన అన్నల అంతరంగాల్లో కన్నీటిని పుట్టించువా? ప్రభు విషయంలో ఇదే కన్నీరు మీ అంతరంగాల్లో కలిగితే ఈ రోజైనా ఆయన దగ్గర తల వంచి ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్పి, నిజంగా గాయపరిచానని ఒప్పుకుని, వద్దనుకున్నానని ఒప్పుకుని, అమ్మేసుకున్నానని ఒప్పుకుని, నోటికొచ్చినట్టు మాట్లాడానని ఒప్పుకుని ఆయన మీ జీవితంలోకి ఆహ్వానిస్తారా? ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు యోసేపు కంటే శ్రేష్ఠుడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, కొద్ది మాటలు చెప్పడానికి నీ దాసునికి మీరిచ్చిన అనుమతి కొరకు రుణస్థులమని చెప్తున్నాం. ఎంతైనా నమ్మదగిన వారు విన్న మా ప్రియుల అంతరంగాలకు గత గాయాలను కట్టి ఆదరణిచ్చి సమాధానపరిచి నెమ్మదిని కలుగు చేసి వారి అంతరంగాన్ని మీరు ఆకర్షించుమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.